లైఫ్లో సక్సెస్ అవ్వాలి, డబ్బుని ఎక్కువగా ఆకర్షించాలి అంటే ముందు మనల్ని మనం జయించాలి. అంటే ఆత్మసంతృప్తి అనేది చాలా చాలా అవసరం. అంటే మనల్ని మనం తృప్తిపరచుకోవాలి. ఎలా తృప్తిపరచుకోవాలి? మరి మనల్ని మనం నిజంగా సాటిస్ఫాక్షన్ చేసుకుంటున్నామా లేదా అన్న విషయాల గురించి ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా కంటిన్యూగా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్. ఎవరికైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ మీద ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామంది ఇప్పటికీ కూడా చాలా సంవత్సరాల బట్టి సబ్జెక్ట్లో ఉంటున్నాము, సబ్జెక్ట్లో ఉన్నాము, కానీ ఏమీ అవ్వట్లేదు అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అందరూ అనుకుంటూ ఉంటారు, నేను డబ్బు సంపాదిస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. డబ్బు సంపాదించడం అంటే ఏదో జాబ్కి వెళ్ళడమో, ఏదో చిన్న పని చేయడమో, బిజినెస్ పెట్టుకోవడమో. కానీ సింపుల్గా చెప్పండి, మీరు కేవలం జాబ్ చేస్తున్నారంతే. అది ఎవరి కోసము అంటే ఏదో మీ బాధ్యత నెరవేర్చుకోవడం కోసం, పిల్లల కోసం, భార్య కోసం, ఫ్యామిలీ, ఇంకా చెప్పాలి అంటే సొసైటీ, సమాజం కోసం. అంటే జాబ్ చేయకపోతే బాగోదేమో అని. అంటే కేవలం ఒక జాబ్ చేస్తున్నారు, దాని రూపేణా ఆ జాబ్ చేయడం వల్ల కొంత డబ్బు మీకు వస్తుంది అంతే. మరి నిజంగా డబ్బుని అట్రాక్ట్ చేస్తున్నారా అంటే ఒక్కసారి ఆలోచించండి. నిజంగా డబ్బుని అట్రాక్ట్ చేయాలి అంటే మన ఆలోచనలు మారాలి, ఆకర్షించే విధానం మారాలి డబ్బుని. మరి ఎప్పుడూ కూడా ఇతరుల కోసమే ఏదో కష్టపడిపోతున్నాను, ఇతరుల కోసం ఏదో చాలా విపరీతమైన ఎఫర్ట్స్ పెడుతున్నాను అనుకునే మీరు నిజంగా మీకోసం మీరు ఏమైనా చేసుకున్నారా అనే క్వశ్చన్ కనుక మీరు వేసుకుంటే జీరో. సింపుల్గా చెప్పండి, సింపుల్గా చెప్పాలి అంటే జీరో. అంటే మీకోసం మీరు ఏమీ చేసుకోవట్లేదు. ఎప్పుడూ కూడా ఇంట్లో వాళ్ళ కోసం, వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమే ప్రయత్నాలు చేస్తూ మీరు మీకోసం ఏమీ చేసుకోకుండా లోపట ఆత్మక్షోభ అంటారండి. అంటే ఆత్మ సంతృప్తి లేకపోవడం, లోపట ఇన్నరగా ఏదో ఒక ఏమంటారంటే అన్సాటిస్ఫాక్షన్. దానివల్ల మీరు సబ్జెక్ట్ని ఎలా ఫాలో అవ్వగలరు? ముందు ఎక్కడ సాటిస్ఫై చేస్తే ఆటోమేటిక్గా దానికి అవుట్పుట్ బయట వస్తుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్. ముందు మీ గురించి మీరు కూడా ఆలోచించడం ప్రారంభించండి. చాలాసార్లు మనం డిస్కస్ చేశాము, మీ గురించి కూడా మీరు ఆలోచించండి, మిమ్మల్ని కూడా మీరు సాటిస్ఫై చేసుకోండి. ఇంట్లో వాళ్ళని, పిల్లలని, ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ సాటిస్ఫై చేస్తున్నారు, బాగుంది. కానీ మీకోసం ఆలోచించేది ఎవరు? ముందు మనల్ని మనం ఉద్ధరిద్దాం, అంటే మనల్ని మనం సాటిస్ఫై చేద్దాం. అలాగని చెప్పేసి రెస్పాన్సిబిలిటీస్ వదిలేయండి అని నేను చెప్పను. రెస్పాన్సిబిలిటీస్ తప్పవు, కానీ ఇక్కడ సాటిస్ఫై అయితే మీరు డబ్బుని ఆకర్షించే ప్రాసెస్ అనేది మారిపోతుంది. ఇక్కడ సాటిస్ఫై అయితే మీరు ఫాలో అయ్యే సబ్జెక్టు ఎనర్జీ, ఆ ఎమోషన్స్ ఇంకా ఎక్కువగా యాడ్ చేయగలరు. అది చెప్పడమే నా ఉద్దేశం. ఏదైనా మంచి డ్రెస్ కొనుక్కోవాలి, కొన్ని పరిస్థితుల వల్ల ఆగిపోయారా, కొనుక్కోండి, మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకోండి. ఫ్రెండ్స్తో ఒక ట్రిప్కి వెళ్ళాలి, చాలా రోజులు బట్టి వెళ్ళలేకపోతున్నారా, వెళ్ళండి. ఇక్కడ సాటిస్ఫై చేసుకోండి, ఆత్మసంతృప్తి చెందండి. అంతేకాని వాటిని చంపేస్తే అక్కడ లోపటి నుంచి ఆత్మ క్షోభిస్తుంది. అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్నవే, కానీ మీరు ఫోకస్ చెయ్యరు. ఎప్పుడూ ఎదుటి వాళ్ళ కోసమే అదొక గొప్పతనం అనుకుంటూ ఉంటారు. అవి నెరవేరుస్తూ లోపట లోపట ఎక్కడో ఫీల్ అవుతూ ఉంటారు. అక్కడ సాటిస్ఫై చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే విశ్వ నియమాలు మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాం కదా, 10% ఫార్ములా. మనకొచ్చే ఇన్కమ్లో 10% తీసి 5 పార్ట్స్గా చెయ్యాలి. అందులో ఒక పార్ట్ 2% అనేది మీకోసం మీరు అని కూడా మనం చెప్పుకున్నాం. 5%, 10%లో 5 పార్ట్స్ ఏంటండి? గోసేవ 2%, గురువుకి 2%, తల్లిదండ్రులకు 2%, అనాథాశ్రమాలకి 2%, అలాగే మీకోసం మీరు కూడా 2%. ఎన్నిసార్లు చెప్పుకోలేదండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేయండి. ఆలోచన ఎలా ఉండాలి అంటే ఒక రాజులాగా ఆలోచించాలి. ఎప్పుడు నువ్వు ఒక బానిసలాగే చేస్తూ కూర్చుంటే ఎంతకాలం, చివరి సెకండ్ వరకు కూడా, జీవితంలో ఆఖరి క్షణం వరకు కూడా ఇంకా నువ్వు బానిసలాగే ఉంటావు. మరి నీ ఆలోచనలు రాజులాగా మారవా? అంటే నీ కింద కూడా ఒకరిని పని పెట్టుకొని, ఒకరిని పెట్టుకొని పని చేయించుకునే స్థాయికి నువ్వు ఆలోచించలేవా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నాను అంటే అట్లీస్ట్ ఆలోచిస్తేనే కదా, అట్లీస్ట్ ఫీల్ అయితేనే కదా యూనివర్స్ మనకి ఇచ్చేది. ఆ ఆలోచనే చెయ్యకపోతే, ఎప్పుడూ ఎదుటి వాళ్ళ కోసమే నేను చేస్తాను చేస్తాను చేస్తానని డబ్బు కోసం యుద్ధం చేస్తూనే ఉంటే మారాల్సింది ఎవరు, మార్చుకోవాల్సింది ఏమిటి అని తెలుసుకుంటేనే లైఫ్లో సక్సెస్ అవ్వగలం అన్న పాయింట్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. రాజులాగా ఉండడానికి ట్రై చేయండి, కేవలం ఆలోచనలు మార్చుకొని. ఇప్పటికీ చాలామంది డబ్బు అంటే ఒక పేపర్ కరెన్సీ లాగే చూస్తారు తప్ప, డబ్బు అనేది ఒక సంపద. అది ఇల్లు అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మరి ఆ సంపదని ఆకర్షించాలి అంటే ఇక్కడ తృప్తిపరుచుకుంటూ, మిమ్మల్ని మీరు జయిస్తూ, మీ రెస్పాన్సిబిలిటీని కూడా నెరవేరుస్తూ, ఎందుకంటే ఇక్కడ జయించారనుకోండి, ఇక్కడ తృప్తి చెందితే ఆటోమేటిక్గా మీ రెస్పాన్సిబిలిటీస్ చాలా అవలీలగా అయిపోతుంటాయి. చేయాల్సిన దానికోసం పరిగెట్టాల్సిన అవసరం లేదు, మీ దగ్గరికే వస్తుంది. ఒక అయస్కాంతంలా గుర్తుపెట్టుకోండి, ఐరన్ ఉంది, ఇనుము ముక్కు ఉంది, అయస్కాంతం ఉంది. ఇదేంటంటే సింపుల్గా ఆకర్షిస్తుంది అంతే. దానికోసం వెళ్ళాల్సిన అవసరం లేదు. దాని డైరెక్షన్ కరెక్ట్గా పెడితే చాలు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఏంటంటే ఆత్మ సంతృప్తి లేకపోతే లోపట మీరు మనస్ఫూర్తిగా ఎఫర్ట్స్ పెట్టలేరు సబ్జెక్ట్ ప్రకారం. ఏం కావాలి అనుకుంటున్నారో చెయ్యండి. ఎప్పుడు చెప్తా, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ప్రకృతిని ఇబ్బంది పెట్టకుండా మీరు అనుకున్నది చెయ్యండి. ఎందుకంటే లోపట సాటిస్ఫై అవ్వండి. అప్పుడు ఇంకా ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టి ఇంకా పెర్ఫెక్ట్గా సబ్జెక్ట్ ఫాలో అవ్వగలరు. లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న టెక్నిక్స్ ఫాలో అవ్వగలరు. అప్పుడు యూనివర్స్ ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా మీ దగ్గరికి వస్తాయి. ఆటోమేటిక్గా మీ రెస్పాన్సిబిలిటీస్ని ఇంకా అద్భుతంగా చేయగలరు. అక్కడ కూడా చాలా ఇంపార్టెంటే, చాలా చాలా ఇంపార్టెంట్. డబ్బు కోసం మీరు చేసే యుద్ధం ఆపండి. డబ్బుని ఆకర్షించాలి. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్తానండి. అవతల వ్యక్తిని జయించాలి అంటే అవతల వ్యక్తిని కొట్టాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు, చంపాల్సిన అవసరం అంతకంటే లేదు. మీ మాట అవతల వ్యక్తి వింటే చాలు, అంతే కదా, జయించినట్టే. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ కరెక్ట్గా అప్లై చేస్తే అవతల వాళ్ళు మీ మాట చాలా ఈజీగా వింటారు. ఆ విధంగా మీ మాట ఒక మంత్రంలా తయారవుతుంది. అందుకే నేను ఫైనల్గా చెప్పేది, మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకోండి. ఆత్మ సంతృప్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ, చాలామంది వ్యూస్ పెరుగుతున్నాయి, అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో లేదో తెలియట్లేదేమో. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో చెక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. Thank you universe, thank you universe, thank you universe.